పూర్వకాలంలో ఒక మునీశ్వరుడు తపస్సు ద్వారా భవిష్యవాణిని చెప్పే జ్ఞానాన్ని పొందాడు. తన జ్ఞానంతో ప్రజల్ని అప్రమత్తం చేసేవాడు. అయితే ఒకనాడు మునీశ్వరుడు ఒక గ్రామానికి చేరుకుని అక్కడ ప్రజల భవిష్యత్తు గురించి చెబుతున్నాడు. అయితే ఆ ఊరి ప్రజలు మునీశ్వరుడితో, స్వామి, మా ఊరిలో ఒక యువకుడు ఉన్నాడు, అతను పరమ నాస్తికుడు, ఇలాంటి వాటికి లెక్క చేయడం లేదు అని అంటారు. అయితే ఆ మునీశ్వరుడు అతన్ని పిలిపించమంటాడు. అతను రాగా ఇలా చెప్తాడు, రేపు మధ్యాహ్నం పన్నెండు కల్లా నువ్వు పాయసం తింటావు అని అంటాడు. ఇది విన్న యువకుడు ఎట్టి పరిస్థితుల్లో పాయసం తినకూడదని, ఊర్లో ఉంటే బలవంతంగా తినిపించవచ్చు అని భావించి వెంటనే అడవిలోకి వెళ్ళి దాక్కుంటాడు. సమయం పదకొండు గంటలు కావస్తుంది. అయితే ఆ దారి గుండా వెళుతున్న కొంతమంది బాటసారులు తాము తెచ్చుకున్న ఆహార పదార్థాన్ని అక్కడ తిందామని కూర్చున్నారు. వారు తెచ్చుకున్నది కూడా పాయస పరమాన్నాలే. అది చూసిన యువకుడు తనను కూడా వాటిని తినమంటారేమో అని భావించి చెట్టు ఎక్కి దాక్కున్నాడు. అయితే ఇంతలో బాటసారులు గజ దొంగలు అటుగా రావడం గమనించి ఆహార పదార్థాన్ని అక్కడే వదిలిపెట్టి ప్రాణభయంతో పారిపోయారు. అయితే గజ దొంగలు ఆ చోటుకు చేరుకున్నారు. చేరి చూడగా అక్కడున్న పాయస పరమాన్నాలు చూసి అందులో ఒకడు, అన్నా, నాకు చాలా ఆకలి వేస్తుంది, ఈ పాయసాన్ని మనం తిందాం అని అంటాడు. దానికి మరొకతను, ఇక్కడ పాయస పరమాన్నాలు ఎలా వచ్చాయి, మనల్ని చంపడానికి ఎవరో ఇక్కడ పెట్టి ఉంటారు, నాకు తెలిసి ఇక్కడే ఎవరైనా ఉండవచ్చు, బాగా గమనించండి, ఒకవేళ ఉంటే అతని చేత మొదటగా తినిపించి తర్వాత మనం తిందాం అని అంటాడు. ఆ చుట్టుపక్కల వెతికారు, ఎక్కడా కనిపించలేదు. ఒకడు చెట్టుపైకి చూడగా పైన ఈ యువకుడు కనబడ్డాడు. వెంటనే ఆ యువకుడిని పట్టుకుని కిందకి తీసుకువచ్చి పాయసాన్ని తినమన్నారు. అయితే ఆ యువకుడు పాయసం తప్ప నేను ఏవి తినను అని అంటాడు. ఇతను కరాఖండిగా చెప్తున్నాడంటే ఈ పాయసంలో ఏదో అయినా కలిపి ఉంటారు అని భావించి అతని చేత బలవంతంగా తినిపించారు. అప్పటికి సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతుంది. అప్పుడు ఆ యువకుడు ఇలా అనుకుంటాడు, అయ్యో, అనవసరంగా మునీశ్వరుని శంకించానే, ధర్మంగా బతుకుతూ ఆ దేవుడిని నమ్ముకున్న వారికి ఆ దేవుడు ఇలా అతీత శక్తులను ప్రసాదిస్తాడు కదా అని భావించి అప్పటి నుంచి దేవుణ్ణి నమ్మడం ప్రారంభించాడు.